Hello guys, welcome back to Shiva Vibes. So మొత్తానికైతే ఈరోజు ఎన్టీఆర్ గారి బర్త్డే కానుకగా యమదొంగ సినిమా Re-Release అయిపోయింది భయ్యా. సో మే ట్వంటీని కావాల్సిన సినిమా మే ఎయిటీన్ని రిలీజ్ చేసేసారు. సో మొత్తానికైతే కోలాహలంగా సెలబ్రేషన్స్ అయితే ఇంకా పిచ్చి పీక్స్లో ఉంది, ఎందుకంటే మాస్ హీరో కాబట్టి ఆ రేంజ్లో ఉంటుంది. సో మొత్తానికైతే ఇందులో ఒక జలక్ కూడా ఉంది అండ్ ఫన్నీ ఈ మూమెంట్స్ కూడా ఉన్నాయి కొన్ని కొన్ని. సో షేర్ చేసుకోవాలి మీ దగ్గర. సో ఇక్కడ ఏంట్రా అంటే చాలా వరకు అస్సలు ఎవరికి ఇంట్రెస్ట్ లేదు యమదొంగ సినిమా అంటే. ఎస్, ఫస్ట్ నుంచి నేను అంతే. అసలు ఈ సినిమా ఎప్పుడైతే అనౌన్స్ చేశారో అప్పటి నుంచి అసలు మెయిన్గా పర్టికులర్ సీడెడ్లో అసలు ఎవరికి ఇంట్రెస్ట్ కూడా లేదు ఈ సినిమా పైన. ఎందుకంటే ఇది అంతే, ఈ సినిమా పైన పెద్దగా బజ్జు పెట్టుకోలేదు ఎవరు కూడా, అంత ఇంట్రెస్టింగ్గా కూడా ఎవరు లేరు. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే సీడెడ్లో అది మెయిన్గా నేనున్న హిందూపూర్లో మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ రంబోల రేంజ్లో ఉంటుంది. ఎన్టీఆర్ అంటే పీక్స్ లెవెల్ క్రేజ్ ఉంటుంది ఇక్కడ. సో అలాంటి ఎన్టీఆర్ గారి సినిమా Re-Release అంటే యమదొంగ సినిమాకి నిజంగా అంటే క్రౌడ్ మామూలుగా ఉండదు, బీభత్సంగా కిక్కిరిసిపోద్ది. బట్ చాలా అంటే చాలా తక్కువ మంది వచ్చారని చెప్పాలి. ఓకే, సినిమాలో హౌస్ఫుల్ అయింది అని చెప్పుకోవచ్చు అంతే. సినిమా థియేటర్ కిక్కిరిసిపోద్ది మామూలుగా. ఏంటి భయ్యా హౌస్ఫుల్ అంటావు మరి అదేంటి జనం తక్కువ అంటావు అంటే, సినిమా ఎన్టీఆర్ సినిమా అంటే హిందూపూర్లో మామూలుగా కాదు, కిక్కిరిసిపోతాయి అన్నమాట. థియేటర్లో టిక్కెట్లు కూడా దొరకవు అండ్ ఇక బ్లాక్లో కొని వెళ్ళాలి, ఆ రేంజ్లో ఉంటుంది విధ్వంసం. సో అలాంటిది అసలు నాకైతే నిజంగా చూడగానే ఏంట్రా మరీ ఇలా ఉంది అనిపించింది. బట్ దాని తర్వాత నాకు ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాం కాబట్టి సోషల్ మీడియాలో, సో నాకు ఎప్పుడో తెలుసు ఖచ్చితంగా ఈ సినిమా పైన అంత ఇంపాక్ట్ ఉండదని. సో నేను అనుకున్నట్టే అయ్యిందనమాట. సో మొత్తానికైతే చాలా ఇంపాక్ట్ఫుల్గా అనిపించింది. సో నిజంగా ఈ రిలీజ్ ప్లానింగ్ ఏదైతే ఉందో దరిద్రంగా చేస్తారు భయ్యా ప్రతి సినిమా అంత ఎన్టీఆర్ సినిమా మాత్రం నిజంగా అది ఏంటో ఏమో దరిద్రం అంటే దరిద్రంగా చేస్తారు. ఒక్కటైనా కరెక్ట్గా చేయరు, ఒక్కటి కూడా కరెక్ట్గా చేయరు. సో మొత్తానికి దా ఏదైనా ఎన్టీఆర్ సినిమా కెరియర్లో, ఎన్టీఆర్ గారి కెరియర్లో, రిలీజ్ కెరియర్లో ఏదైనా ఒక సినిమా బాగా ప్లాన్ చేశారంటే అది సింహాద్రి సినిమా అయ్యా అంతే. అంతకుమించి ఏ సినిమా కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసింది లేదు. సో ఇంకా దాని తర్వాత యమదొంగని పర్ఫెక్ట్గా ప్లాన్ చేయాల్సింది. ఆ బడ్జెట్ అనేది ఆఫ్లైన్లోకి అస్సలు వెళ్ళలేదు. నిజంగా ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక ఫ్యాన్, అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మామూలుగా ఉండరు ఇక్కడైతే. సో నేనున్న సైడ్, సో అక్కడైతే కొంతమందిని ఫ్యాన్స్ అడిగా, అంటే యమదొంగ సినిమా రిలీజ్ ఉంది పోదామా అంటే ఏమన్నాడు తెలుసా, ఎప్పుడు సినిమా అన్నాడు. అంటే ఈ రోజు సినిమాలే, బట్ ఎప్పుడు సినిమా అంటున్నారు అనమాట. సో అంటే ఎన్టీఆర్ సినిమా అంత యమదొంగ సినిమా అంత వెళ్ళలేదు. నాకైతే నవ్వు వచ్చింది, నిజంగా నవ్వు వచ్చింది. సో మొత్తానికైతే నాకు అనిపించింది సో అంత రూరల్ ఏరియాస్లకి అంత వెళ్ళలేదేమో సినిమా అని, సో రిలీజ్ ఉందని. మొత్తానికి ఏదైతే ఏముంది సినిమా రిలీజ్ అయింది. చాలా చోట్ల మాత్రం బీభత్సంగా ఎంజాయ్ చేస్తారు అండ్ బీభత్సమైన సెలబ్రేషన్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ థియేటర్లో మాత్రం కిక్కిరిసిపోతున్నాయని చెప్పాలి చాలా చోట్ల.
సో మొత్తానికైతే హడావిడి మాత్రం మామూలుగా లేదు. ఇంకా మే ట్వంటీని ఏ రేంజ్ విధ్వంసం సృష్టిస్తారో చూడాలి. అండ్ ఇంకా ఫన్నీ మూమెంట్స్ ఏంట్రా అంటే ఆలీ గారి గెటప్ ఉంటుంది యమదొంగ సినిమాలో. సో ఆలీ గారు అండ్ సెకండ్ హీరోయిన్తో చేస్తుంటారు కదా, సో డబ్బులు కొట్టడానికి వస్తారు కదా. సో అప్పుడైతే ఎన్టీఆర్ గారు ఆలీ గారు ఆ కాంబినేషన్ ఉంటుంది. ఆలీ గారు స్పెషల్ గెటప్ వేస్తారు ఆకులతో. సో అలాంటి గెటప్తోని ఒక ఫ్యాన్ వేసుకుని వచ్చాడు అనమాట. నిజంగా హిలేరియస్గా ఉంది అది మాత్రం. ఇక ఫోటో పెట్టడానికి కావట్లేదు కానీ సో మొత్తానికి మీరు కూడా సోషల్ మీడియాలో ఉంటే చూడండి, ఖచ్చితంగా భలే ఉంటుంది. అక్కడ మాత్రం యాజ్ it ఈజ్గా అది ఎలా వచ్చేసాడో ఏంటి వేసుకొని. సో మొత్తానికి తనే రెడీ చేసుకున్నాడా ఎవరు రెడీ చేస్తారో కూడా తెలీదు. ఫ్యాన్స్లో ఉండదు ఒకటే భయ్యా, యమదొంగ కాకుండా ఏ ఊసరవెల్లిలో సాంబ వేయాలని చాలా మందికి ఇష్టం. సో మొత్తానికి అందుకే ఆ ఇంపాక్ట్ ఇప్పుడు తగిలిందనమాట. సో మొత్తాన్ని నెక్స్ట్ టైం ఖచ్చితంగా రిలీజ్ చేసేదాకుంటే ఊసరవెల్లి కానీ సాంబా కానీ ఈ రెండింటిలో ఒకటే చేయండి, లేకపోతే చేయకండి. ఇది నా సజెషన్. సో మొత్తాన్ని మీరేమనుకుంటున్నారో తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి, మీ సజెషన్ కూడా తెలియజేయండి. ఓకే, సో మొత్తానికి ఇది గాయస్ సంగతి అయితే. సో మీరే ఎలా ఎంజాయ్ చేశారు సెలబ్రేషన్స్ తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. And happy to N T R. Okay, ఇంకెందుకు కలుస్తాం, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి.